Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము కస్మూర్కి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఖతర్ వెళ్తూ ఉన్నారు 1 వీక్ తర్వాత. అందుకోసం అయితే కస్మూర్కి అయితే బయలుదేరుతూ ఉన్నాం ఈరోజు. చూడండి, పొద్దు పొద్దునే అందరం అయితే రెడీ అయిపోయాం. నేను, మా బాబు, మా తమ్ముడు, అమ్మ, నాన్న, ఇంకా మా నాన్న వాళ్ళ చెల్లెల కూతురు, నెక్స్ట్ మా అక్క కూతురు అయిన జోయా పాప, అందరం కలిసి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, అందరు రెడీ అయిపోయి మా నాన్న అయితే ఆటోకు ఫోన్ చేస్తూ ఉన్నాడు. లగేజ్ అంతా బయట అయితే పెట్టేసాం. చూడండి, అన్నం కూడా వండేసి టిఫిన్లో అయితే వేసుకునేసాం. అన్నం ఇంకా ఆకుకూర పప్పు రెండు అయితే రెడీ చేసేసాం పొద్దు పొద్దున్నే. ఇంకా ఆటో అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మొన్న నువ్వులు అయితే మూట కట్టి పెట్టాడు కదా మా తమ్ముడు, మా పొలంలో పండిన నువ్వులు అవి అయితే చిన్న బస్తాలకి రెండు అయితే వేస్తున్నారు. ఆ రెండు అయితే ఆటోలో పెట్టుకునేసాము. దారిలోనే నువ్వులు వేసే అంగడి అయితే ఉంది. ఆ అంగడిలో అయితే అమ్మేస్తారు ఆ నువ్వుల్ని. ఇంకా మేమైతే చూడండి బయలుదేరిపోయాం ఆటోలో. చూడండి, అందరు కూర్చునేసాం ఫ్రెండ్స్, ఆటోలో అయితే సరిపోయాము. ఇంకా దారిలో బాలాయపల్లి దగ్గర అయితే ఆపాము ఆటో. ఆటో అంకుల్ టిఫిన్ చేయాలన్నారు. ఇంకా మా వారైతే చూడండి జోయా పాపకి మా బాబుకి ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా ఆటో అంకుల్ వచ్చి టిఫిన్ అయితే తినడానికి వెళ్ళున్నారు ఫ్రెండ్స్. మా బాబు చూడండి ఆటో డ్రైవ్ చేస్తాడంట. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఎక్కిమని చెప్పాడు ఆటోలో. ఇద్దరు అయితే చూడండి కూర్చో ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ నుంచి బయలుదేరిపోయి గూడూరు దగ్గరకు అయితే వచ్చేసాం. నువ్వుల దుకాణం దగ్గరికి. ఆటోలో వేసుకొచ్చిన నువ్వులు అయితే దుకాణంలో వేసేస్తూ ఉన్నారు మా నాన్న, మా తమ్ముడు. ఇంకా మేమైతే ఇక్కడ పక్కనే నిలబడి షాప్ పక్కన కాసేపు అయితే ఆడుకుంటా ఉన్నాం పిల్లలతో. ఇక్కడ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మంచి ప్లేస్ అయితే దొరికింది మా బాబుకి ఆడుకోవడానికి. మేము నిలబడి ఉండేది బాలాజీ స్టోర్స్కి ఆపోజిట్లో అయితే నిలబడి ఉన్నాం ఫ్రెండ్స్. కొత్తగా 2 షాప్స్ అయితే కట్టి టూలెట్ బోర్డ్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా దాని పక్కనే నువ్వుల షాప్ కూడా ఉంది అమ్మేది. అక్కడైతే నిలబడి కాసేపు అయితే ఆడుకున్నాం. ఇంకా మా నాన్న మా తమ్ముడు అయితే నువ్వులు అమ్మేసి వచ్చేసారు. ఇంకా మేమైతే మళ్ళీ కస్మూర్కి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. నువ్వులైతే ఒక్క బస్తా కూడా కాలేదు, ఓన్లీ 75 కేజీలు మాత్రమే అయ్యాయి. కేజీ వచ్చి 70 రూపాయల చొప్పున అయితే వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇంకా 5,000 చిల్లర అయితే వచ్చింది. చూడండి, కూలీలకి పెట్టి కట్ చేసిన డబ్బులు కూడా రాలేదు. నువ్వులు వేసి ఈసారి లాస్ అయిపోయామన్నమాట. ఇంకా చూడండి, కస్మూర్లోకి అయితే మేము ఎంటర్ అయిపోయాం.
చూడండి, kasmuru బోర్డు అయితే ఉంది. ఇప్పుడు టైం వచ్చి 12:30 అయితే అవుతా ఉంది కస్మూర్లో ఎంటర్ అయ్యేటప్పటికి. ముందుగా అయితే మేము షఫాగుంట దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాం కస్మూర్లో. మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంకా కస్మూర్లోని షఫాగుంట దగ్గర మేమైతే ఆటో ఆపి ఇంకా అందరం దిగేసాం. లోపలికైతే వెళ్తున్నాం చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఇంకా షఫాగుంట చూడండి ఎంత పెద్ద పోలో. ఈ షఫాగుంటలో నీళ్ళతో అందరు స్నానాలు చేసేసి ఇంకా కస్మూర్లో dargahకి అయితే వెళ్తాము. ఇదంతా చూసేయండి. అందరికైతే వాష్రూమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి, మెన్స్కి ఉమెన్స్కి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అందరూ అయితే రెడీ అయిపోయారు స్నానాలు చేసి ఈ షఫాగుంటలో నీళ్ళతో. మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడైతే టెంకాయ తీసుకొని ఇంకా ఫాతిహా అయితే చేయించుకొని అక్కడ నుంచి కూడా ఇంకా బయలుదేరుతూ ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి, మా హస్బెండ్ అయితే ఫాతిహా చేయించుకొని వచ్చినటివి అందరికైతే ఇస్తూ ఉన్నారు, నాకు తినిపిస్తూ ఉన్నారు. ఈ షఫాగుంట దగ్గర పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు కదా సోప్స్, లేసెస్, టెంకాయ చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. మనకు వీలైతే బయట నుంచే తెచ్చుకోవడం మంచిది. ఒక రూపాయి షాంకి ఇంకొక రూపాయి అయితే పెట్టి ఎక్స్ట్రాగా అమ్ముతూ ఉన్నారు. డబల్ డబల్ రేట్లు అన్నమాట. ఇంకా మేమైతే అక్కడ నుంచి బయలుదేరిపోయాం ఫ్రెండ్స్, షఫాగుంట నుంచి kasmuru dargah దగ్గరికి. ఇదంతా kasmuru చూసేయండి. ఇంకా dargah దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా అందరూ అయితే ఆటో దిగేస్తూ ఉన్నారు. ఇంకా గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంది కదా, అదే ఇంకా kasmuru dargah. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళిపోతూ ఉన్నాం చూడండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే చిన్నప్పటి నుంచి కస్మూర్కి అయితే వస్తూనే ఉంటారంట. ఆయనకైతే ఇక్కడ రూట్ అంతా చాలా బాగా తెలుసు, ఎక్కడెక్కడ ఏముంటుందని. మా వారైతే దారిలో అంతా చెప్తా వచ్చారు. నేనైతే చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం 4th time, marriage అయినప్పటి నుంచి 3rd time. Marriage కాకముందు ఒక్కసారి అయితే వచ్చాను చిన్నప్పుడు.
మా వారితో అయితే సెకండ్ టైం ఫ్రెండ్స్. పెళ్ళైన కొత్తలో ఒకసారి అయితే పిలుచుకొచ్చారు మా హస్బెండ్ కువైట్కి వెళ్ళే ముందు. నెక్స్ట్ డే బాబు పుట్టిన తర్వాత మూడో నెలలో వెంట్రుకలు తీయడానికైతే వచ్చాను. ఇంకా ఇదైతే థర్డ్ టైము మ్యారేజ్ తర్వాత మా హస్బెండ్తో. చూడండి ఫ్రెండ్స్, ఇంకా షాప్స్ అయితే ఉన్నాయి దారిలో అంతా. మేమైతే ఇంకా dargahలో వేయడానికి ఈ చద్దర అయితే ఒకటి తీసుకున్నాం. ఇంకా చద్దర, టెంకాయ, కడ్డీలు, ఖర్జూరం అవైతే ఫాతిహాకి సంబంధించినటివన్నీ అయితే తీసుకున్నాం. అత్తరు, పూలు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మాకు 500 అయితే అయిపోయింది ఇవన్నీ తీసుకున్న లోపల. చూడండి, మా హస్బెండ్ అయితే ఇంకా అమౌంట్ అయితే ఇచ్చేసి dargahలోకి అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి, చూపిస్తూ ఉన్నాను కదా, గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంది కదా, అదే ఇంకా kasmuru dargah. ఇవన్నీ షాప్సే ఫ్రెండ్స్. ఇంకా dargahలోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు అయితే కడుక్కొని వజూ చేసుకొని ఇంకా వెళ్తూ ఉన్నారు. చూడండి, అందరం అయితే వజూ చేసుకున్నాం. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళగానే మా హస్బెండ్ అయితే dargah చుట్టూ 3 రౌండ్స్ అయితే వేయమన్నారు. సరే అని నేనైతే చకచక 3 రౌండ్లు అయితే వేసేసాను. ఇంకా ఫైనల్గా వచ్చి కడ్డీలు అయితే వెలిగియాలి. కడ్డీలు వెలిగించి టెంకాయ అయితే పగలు కొట్టుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ dargahలోకి. ఇంకా మా తమ్ముడు బాబు కూడా తిరిగేసి వచ్చేసారు 3 రౌండ్స్. చూడండి, ఇంకా కడ్డీలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. కడ్డీలు వెలిగించి ఇంకా లోపలైతే పెట్టేశారు కడ్డీలు పెట్టే దాంట్లో. ఇంకా నా దగ్గర అయితే ఒక టెంకాయ వేస్తున్నారు కొట్టు అని. సరే అని నేనైతే ఒక టెంకాయ కొడతా ఉన్నాను. చూడండి, ఒక టెంకాయ అయితే పగలగొట్టేశాను. మా హస్బెండ్ ఒక టెంకాయ పగలగొట్టేశాడు. ఇంకా మా తమ్ముడు కూడా ఫాతిహాకి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాడు. వాడు కూడా టెంకాయ పగలగొట్టేసి ఇంకా ఆఫ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అన్నీ తీసుకొని ఇంకా మేమైతే కవర్లో వేసుకొని లోపలికి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, లోపలికైతే వెళ్ళిపోతూ ఉన్నాం dargahలో. ఇదే ఫ్రెండ్స్ kasmuru dargah. మొత్తం అయితే చూసేయండి.
ఇంకా లోపలైతే హుండీలో డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ మా హస్బెండ్. మీలో ఎంతమంది kasmuru dargahకి వెళ్ళారో కామెంట్ చేసేయండి. ఇంకా మా వారు అయితే kasmuru dargahలో తీసుకున్న చెద్దరు, పూలు, అత్తరు అంతా మొత్తం అయితే ఇంకా dargahకి అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఫాతిహా కూడా చేంజ్ చేసిన తర్వాత మేమైతే కాసేపు కూర్చున్నాం dargahలో. ఇంకా ఫాతిహా చేసిన కొబ్బరి అవన్నీ అయితే తింటా ఉన్నాం పగలగొట్టుకొని. ఇంకా 5 మినిట్స్ అయితే మేము కూర్చొని అక్కడ నుంచి కూడా బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. చూడండి మా హస్బెండ్ బాబు అయితే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ లడ్లు కూడా అమ్ముతూ ఉన్నారు, 50కి 2 లడ్లు అంట. మేమైతే తీసుకోలేదు లడ్లు. ఇక్కడికైతే చెప్పులు వేసుకురాకూడదు ఫ్రెండ్స్ లోపలికి, అందుకోసం బయట షాప్స్ ఉన్నాయి కదా, ఆ షాప్స్ దగ్గరే వదిలేసి వచ్చాం. ఇంకా వెళ్ళేటప్పుడు షాప్స్ దగ్గర అయితే వేసుకున్నాం చెప్పులు. ఇంకా షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాం. మా అక్క వాళ్ళు అయితే చూడండి షాపింగ్ చేస్తూ ఉన్నారు. మా అక్క కూతురు కోసం బ్యాంగిల్స్ అయితే తీసుకుంటా ఉంది. నేనైతే చూడండి బాబుకి ట్రాక్టర్ అయితే కొన్నాను ఒకటి. బాబుకి చాలా బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకోసం నేనైతే బాబు కోసం ఎక్కువ బొమ్మలు తీసుకోలేదు, ఒకే ఒక ట్రాక్టర్ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొని అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత కొండపైన వెళ్ళే దారిలో కూర్చొని ఇంకా అందరం అయితే మధ్యాహ్నం భోజనం అయితే చేసేస్తూ ఉన్నాం. ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము అన్నము, ఆకుకూర పప్పు. బాబు అయితే చూడండి తినకుండా ట్రాక్టర్ కొనుక్కున్నాడు కదా, దాంతో అయితే ఆడుకుంటా ఉన్నాడు. అందరం తినేసి ఇంకా కొండపైకి ఎక్కడానికైతే స్టార్ట్ అయిపోయాం. చూడండి ఇంకా కొండపైన ఎక్కే ముందు కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి దారిలోనే. చిన్ని చిన్ని ఉయ్యాలు అమ్ముతున్నారు, జ్యూసెస్, వాటర్ బాటిల్స్ ఇలా కొన్ని అయితే అమ్ముతా ఉన్నారు. ఇంకా ఫస్ట్ కొండపైన అయితే మా తమ్ముడు ఎక్కేసాడు చూడండి. హజరత్ సయ్యద్ కర్ముల్లా షా ఖాదరి అంట ఇది. ఇంకా ఈ బండ కింద నుంచి అయితే 3 సార్లు దూరతారు ఫ్రెండ్స్, దూరాలనుకునే వాళ్ళు. ఇంకా మా తమ్ముడు అయితే చూడండి 3 టైమ్స్ అయితే దూరతానని చెప్పాడు. మా హస్బెండ్ అయితే బాబుని కూడా ఇంకా 3 టైమ్స్ అయితే బండ కింద నుంచి దూరిస్తున్నారు చూడండి. ఫస్ట్ టైం ఇప్పుడైతే స్టార్ట్ చేశారు.
చిన్నగా అయితే మా వారు దూరిస్తే బయట నుంచి మా తమ్ముడైతే తీసుకున్నాడు బాబుని. ఈ విధంగా 3 టైమ్స్ అయితే చేసేసారు ఫ్రెండ్స్ మా హస్బెండ్. ఇంకా మా తమ్ముడు, మా బాబు, మా హస్బెండ్ అయితే ముగ్గురు 3 3 టైమ్స్ అయితే ఈ బండ కింద నుంచి దూరేశారు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కరి తర్వాత ఒక్కరైతే ఇంకా దూరుతూ ఉన్నారు. మా బాబుకైతే చాలా హ్యాపీగా ఉంది ఆ బండ కింద నుంచి దూరుతూ ఉంటే. చూడండి, మా వారు కూడా ఇంకా దూరేశారు. మా తమ్ముడు అయితే ఇంకా ఫైనల్ టైం. జోయా పాప చూడండి, మా అక్క కూతురు దూరొచ్చేసింది. మనసులో ఏమన్నా కోరిక కోరుకొని ఈ బండ కింద దూరాలంట. నెరవేరితే మళ్ళీ వచ్చి ఈ కస్మూర్లో మొక్క అయితే తీర్చుకోవాలంట. అక్కడ ఉండే వాళ్ళైతే చెప్పారు ఈ విషయం. ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఇంకా కొండపైకి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. దూరడం అయితే ఫినిష్ అయిపోయింది. అందరూ అయితే 3 3 టైమ్స్ అయితే దూరేసి ఇంకా పైన అయితే చూడండి కొండలు అయితే కట్టున్నారు చిన్న చిన్న రాళ్ళతో పెట్టి. మా తమ్ముడు అయితే పెట్టేశాడు. ఇంకా పైకి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్ మేము. చూడండి, మా హస్బెండ్ అయితే నన్ను దించుతూ ఉన్నారు చేయి పట్టుకొని. అందరికన్నా ముందు మా బాబాయ్ పరిగెత్తుతూ ఉన్నాడు. చాలా బాగుంది వాడికైతే ఇక్కడ చాలా ప్రశాంతంగా. ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్ అందరం. చాలా బాగుంది క్లైమేట్ అయితే చక్కగా ఉంది, ప్రశాంతంగా ఉంది ఈ కొండపైకి వెళ్తూ ఉంటే. మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే కొండ అయితే కడతా ఉన్నారు రాళ్ళు పెట్టి. మనసులో ఏమన్నా కోరిక గట్టిగా అనుకొని ఇలా చేయాలంట. ఇంకా మా హస్బెండ్ అయితే రాళ్ళతో ఒక కొండ అయితే కట్టేశారు చూడండి ఫైనల్గా.
सही मिलता नहीं
మా అక్క, మా తమ్ముళ్ళు అందరూ అయితే ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటా ఉన్నారు కొండపైన నిలబడి.
बोला ए कोई
చూడండి
150 दिनार, 140 दिनार, 140 दिनार है, मैं बात करूँगा कोई अरे नंबर कोई
ఇంకా వీళ్ళైతే చూడండి ఫ్రెండ్స్ ఆడుకుంటా ఉన్నారు.
तो देखो तो
నెక్స్ట్ అయితే ఉయ్యాల బండ ఉందంట, ఆ ఉయ్యాల బండ దగ్గరికి అయితే వెళ్దామన్నారు మా హస్బెండ్. ఇంకా అక్కడికైతే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్ అందరం.
तेरा पासपोर्ट करने नहीं किया वो लोगों ने नहीं
ఇంకా మా హస్బెండ్ అయితే కొన్ని ఫొటోస్ అయితే తీయమన్నారు బాబుకి, మా హస్బెండ్కి, మా మామయ్యకి పంపించడానికి. నేనైతే ఫొటోస్ తీసి పంపించేసాను మా మామయ్యకి, బాబుది, హస్బెండ్ది. ఇంకా నెక్స్ట్ అయితే ముగ్గురం నిలబడి ఒక ఫోటో అయితే తీసుకున్నాం. మా తమ్ముడైతే అమ్మకి, నాన్నకి, అక్క వాళ్ళకి అందరికైతే ఫొటోస్ తీస్తూ ఉన్నాడు.
इमरजेंसी है तो नहीं जाने
చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రశాంతంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ కొండపైన. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఉయ్యాల బండ దగ్గరకు అయితే వచ్చేసాము. అక్కడ ఉన్న తాత అయితే దాంట్లో పనుకొని ఊగండి అన్నారు అటు ఇటు. ఫస్ట్ అయితే చూడండి మా నాన్న అయితే పోతా ఉన్నారు ఆ ఉయ్యాల బండి పైన కూర్చొని.
खाली दिमाग है
ఇంకా బాబును కూడా వేశారు మా హస్బెండ్.
आ रहे हैं सामान पड़ा वॉशिंग।
చూడండి ఏం చక్కగా పండుకుంటా ఉన్నాడు మా బాబు అయితే.
ఇంకా ఒకరి తర్వాత ఒకరైతే ఈ బండలో అయితే ఊగేసాం ఫ్రెండ్స్. నేను, మా అక్క, అక్క కూతురు, జోయ పాప, అమ్మ అందరం అయితే ఊగేసాము. మా బాబు అయితే మళ్ళీ ఊతానని రచ్చ అయితే చేస్తూ ఉన్నాడు. చూడండి, మళ్ళీ ఎగేశాడు ఉయ్యాల బండ పైన.
चलो चलो चलो, मैं करता। करना है तो होना करना है तो होना।
మా హస్బెండ్ అయితే నన్ను కూడా కొండ అయితే కట్టమన్నారు రాళ్ళు తీసుకొని. నేను అయితే చిన్న చిన్న రాళ్ళు అయితే తీసుకొని ఒక చిన్న కొండ అయితే కట్టేశాను కూర్చొని. చూడండి, మా హస్బెండ్ అయితే కట్టారు కదా కొండ, ఇంకా దాని పక్కనే నేను కూడా కట్టేశాను కొండ. మా బాబు అయితే నేను కూడా తెస్తాను రాళ్ళని చూడండి మొత్తం అయితే వెతికేస్తూ ఉన్నాడు. వెతికేసి ఇంకా రాళ్ళు అయితే తీసుకొచ్చి మా బాబు కూడా చూడండి చిన్ని కొండ అయితే పెడతా ఉన్నాడు. ఏమన్నా మొక్కుకొని ఈ విధంగా కొండలు అయితే పెడతారంట ఫ్రెండ్స్, రాళ్ళ పైన రాళ్ళు. ఇంకా మేమైతే చూడండి అక్కడ నుంచి ఇంకా బయలుదేరిపోయాం. మొత్తం తిరిగేసి కొండ పైకి వెళ్ళేసి మొత్తం చూసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్ మేము. బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మా నాన్న అయితే పరిగి పరిగి అన్నాడు. పరిగెత్తుతూ పరిగెత్తు ఇంకా చెట్టు పైన అయితే పడిపోయాడు. దానిపైన ముళ్ళు అయితే ఉన్నాయి, గుచ్చుకునేసే బాబుకి కాళ్ళకి చేతులకి. ఇంకా ముళ్ళన్నీ తీసి క్లీన్ చేసుకొని ఇంకా చూడండి మేమైతే కొండ నుంచి దిగేస్తూ ఉన్నాం. ఇవైతే కొండపైన షాప్స్ ఫ్రెండ్. వచ్చేటప్పుడు అయితే త్వరగా వచ్చేసాం. ఇంకా మేమైతే బయలుదేరిపోతా ఉన్నాం ఫ్రెండ్స్ ఇంటికైతే. 6 o'clock అయితే అయిపోయింది. ఇంకా ఫుల్ వర్షం అయితే పడింది ఫ్రెండ్స్ కొండ దిగగానే మేము. ఇంకా కాసేపు అయితే kasmuru dargah దగ్గరే నిలబడి ఇంకా ఇంటికైతే బయలుదేరాం. ఇదైతే చూడండి గూడూరు దగ్గర గ్రీన్ పార్క్ దగ్గర అయితే ఆపి హోటల్లో టీ అయితే తాగుతూ ఉన్నారు. మా నాన్న, హస్బెండ్, ఆటో అంకులు, తమ్ముడు అందరం అయితే టీ తాగుతూ ఉన్నారు. ఇదైతే చార్మినార్ బిస్కెట్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ముందుగా అయితే మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే చూడండి టీ తాగేసి అక్కడి నుంచి కూడా బయలుదేరిపోయాం. టైం అయితే ఇప్పుడు 7:30 అయితే అవుతా ఉంది. ఇంటికి వచ్చే లోపల మేమైతే 10 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కస్మూర్లో చేసిన షాపింగ్ అయితే చూసేయండి. బాబు కోసం ఈ ట్రాక్టర్ బొమ్మ, ఇంకా జోయా పాప కొనుక్కున్నట్టు అయితే చూడండి ఒకసారి. చిన్ని హ్యాండ్ బ్యాగ్ 50 రూపీస్, ఒక పియానో ఒక్కటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ పియానో అయితే 100 రూపీస్. నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్, ఇవి కూడా 100 రూపీస్. నాకైతే చాలా బాగా నచ్చేసాయి. అక్కనైతే తీసుకో అక్క తీసుకో అక్క అని చెప్పాను, అక్క తీసుకునేసింది. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి జోయాకి 2 స్కార్ఫ్లు, ఇవైతే 150 150 పడ్డాయి. బ్యాగ్ అయితే చూడండి 50 రూపీస్. ఇంకా జోయా పాపకి ఆడుకునేదానికి ఈ చిన్న చిన్న కప్పులు, ఇంకా గిన్నెల సెట్, అవైతే 100 100 రూపీస్ పడ్డాయి. ఈ బ్యాంగిల్స్ వచ్చి అక్కకి ఫ్రెండ్స్ 100 రూపీస్. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.